ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు పదకొండు నెలలవుతోంది. ప్రభుత్వం పాలనతో పాటు సంక్షేమ పథకాలపై ఫుల్ ఫోకస్ పెట్టింది. అయితే క్షేత్రస్థాయిలో కొంతమంది ఎమ్మెల్యేల పనితీరుపై తీవ్ర విమర్శలున్నాయి. దీనిపై ఇప్పటికే సీఎం చంద్రబాబు పలుమార్లు నేరుగా ఎమ్మెల్యేలకు హెచ్చరించారు. పనితీరు మార్చుకోవాలని సూచించారు. అయినా కొంతమంది ఎమ్మెల్యేల పనితీరులో మార్పు రావడం లేదు. తాజాగా వెలువడిన ఓ సర్వే ఈ విషయాన్ని చెబుతోంది. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఈసారి కూటమి ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తుందని చెప్పిన సర్వే నిపుణుల్లో Praveen Pullata ఒకరు. ఆయన చెప్పిన అంచనాలు ఎన్నికల్లో దాదాపు నిజమయ్యాయి. దీంతో కూటమి ఘన విజయం సాధించింది. అయితే ఇప్పుడు అదే Praveen Pullata కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేల పనితీరుపై సంచలన ట్వీట్ చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది పనితీరు ఆశాజనకంగా లేదని ఇప్పటికే పలుమార్లు ట్వీట్ల రూపంలో తన సర్వే అంశాలను వెల్లడించారు Praveen Pullata. అయితే తాజా గణాంకాల ప్రకారం ఈసారి నలభై ఒక్క మంది కూటమి ఎమ్మెల్యేలకు మళ్లీ టికెట్ రాదని, వచ్చినా ఓడిపోతారని సోషల్ మీడియాలో సంచలన ట్వీట్ చేశారు. దీంతో ఇది రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తోంది. కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకోనున్న తరుణంలో మరిన్ని సంచలన విషయాలు బయటపడతానంటూ Praveen Pullata మరో ట్వీట్ చేశారు. తొంభై రెండు శాతం వన్ టైం ఎమ్మెల్యేలు మొదటిసారి, చివరిసారి అంటూ మరో కామెంట్ కూడా పెట్టారు. అయితే ఇది ఎవరి గురించి అన్న విషయం మాత్రం చెప్పలేదు. అయితే ప్రవీణ్ త్వరలో మరిన్ని అంశాలు బయట పెడతారా లేకుంటే హింట్స్తో సరిపెడతారా అన్న దానిపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఏపీలో కూటమి అంతులేని మెజారిటీతో గెలిచింది. నూట అరవై నాలుగు అసెంబ్లీ సీట్లతో ఏకపక్ష విజయం సాధించింది. అయితే ప్రభుత్వం ప్రజల అంచనాలకు చేరుకోలేకపోతుందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇంకా సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోకపోవడం, అటు పాలన సైతం సజావుగా సాగకపోవడం వంటి కారణాలతో ప్రభుత్వంపై అసంతృప్తి ఉంది. కానీ ఏడాది పాలన కూడా పూర్తి కాకపోవడంతో అది వ్యతిరేకతకు టర్న్ కాలేదు. అయితే ఎన్నికలకు ముందు కూటమికి అనుకూలంగా ఉండే Praveen Pullata సర్వే ఇప్పుడు వ్యతిరేకంగా మారడం మాత్రం మూడు పార్టీలో ఒక రకమైన ఆందోళన కనిపిస్తోంది. ముఖ్యంగా ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదన్న విమర్శలు వస్తున్న తరుణంలో సీఎం చంద్రబాబు కఠిన చర్యలకు ఉపక్రమించాలన్న డిమాండ్ వినిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా మంది కొత్త వారికి అవకాశం ఇచ్చారు. దాదాపు ఎనభై నుంచి వంద మంది కొత్తగా ఎన్నికైన వారే. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఇండియా శాసనసభ పక్ష సమావేశం నిర్వహించారు చంద్రబాబు. ప్రజలు బాధ్యతతో ఈ విజయాన్ని కట్టబెట్టారని, దీనిని నిలుపుకోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్పుకొచ్చారు. ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఎమ్మెల్యేపై ఉందని తేల్చి చెప్పారు. అటు తర్వాత కూడా వర్క్షాపులు నిర్వహించి మరీ చాలా అంశాలపై గట్టిగానే హెచ్చరికలు పంపారు. అయినా సరే కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహార శైలిపై మార్పు రావడం లేదు. మరి ఈ సర్వేతోనైనా జాగ్రత్త పడతారా లేదా అన్నది తెలియాలి.